ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో నెలకొన్న స్థానిక సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం లక్ష్య సాధన దిశగా కొనసాగుతోంది. దీనిలో భాగంగా నియోజకవర్గంలోని పలు డివిజన్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కలియతిరుగుతూ స్థానిక సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఇదే క్రమంలో తాజాగా శుక్రవారం స్థానిక 4వ డివిజన్ మస్తాన్మన్యం కాలనీలో పర్యటించేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే బడేటి చంటికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం డివిజన్లోని ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే చంటి స్థానికుల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. ఈ క్రమంలో గత కొద్ది రోజులుగా డివిజన్లోని డ్రైన్లో సిల్ట్ తొలగింపు పనులు జరగడం లేదనే విషయాన్ని పలువురు స్థానిక మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఈ అంశంపై స్పందించిన ఆయన అవసరమైతే అదనపు సిబ్బందిని పెట్టి యుద్ధ ప్రాతిపదికన డ్రైన్లు శుభ్రం చేయిస్తానని మహిళలకు హామీ ఇస్తూనే ఇంకో పక్క మున్సిపల్ అధికారులు శానిటేషన్ సిబ్బందిపై ఒకంత ఆగ్రహం వ్యక్తం చేశారు. డివిజన్లో ఇటువంటి పరిస్థితులు నెలకొంటే నిద్రపోతున్నారా అని అధికారులను ప్రశ్నించారు. సమస్యకు తక్షణ పరిష్కారం చూపకుంటే చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రాంతంలోని ప్రజలకు పుష్కలంగా అందుతున్నాయని అన్నారు. డ్రైన్లు, రోడ్ల నిర్మాణాలను కూడా ప్రాధాన్యతా క్రమంలో నిర్మిస్తామని భరోసా ఇచ్చారు. డ్రైన్లపై ఆక్రమణలు తొలగించాలని అధికారులను ఆదేశించామని అన్నారు. దాని ద్వారా నీటిపారుదల సక్రమంగా జరుగుతుందని, సిల్ట్ తొలగింపుకు కూడా అడ్డంకి ఉండదని అన్నారు. రానున్న రోజుల్లో సమస్యలన్నిటికీ మోక్షం కల్పిస్తామని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, ఈడా chairman Peddaboina Sivaprasad, Eluru AMC chairman Mamillapalli Parthasarathy, మాజీ municipal chairman Uppala Jagadish Babu, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
తీసుకెళ్తారు. అంబులెన్స్ ఫోన్ నెంబర్. పెన్షన్ వస్తుందా మీకు? లేదా? ఏంటమ్మా?
నా సైడ్కి సైడ్.
పంపులకి మోటార్లు పెట్టేశారు. చెప్పు సమాధానం. నువ్వు జీతాలు తీసుకున్నారు, వాళ్ళు పన్నులు కడుతున్నప్పుడు మీరు చేయవలసిన పని ఉంది కదా మీకు. మీరు సంతకం పెట్టించి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు చెప్పి సంతకం పెట్టించుకుంటేనే మీరు డ్యూటీ చేసినట్లే, లేకపోతే మీకు ఆబ్సెంట్ వేస్తాను నేను. మీకు కూడా ఇదిగో అమ్మా, మీకు కూడా బాధ్యత ఉంది. వచ్చినప్పుడు ఎవరైతే వచ్చాడో వర్కర్ తీయలేదు అని అంటే మీరు ఇమీడియట్ ఫోన్ చేసి చెబితే వాడు చేస్తాడు, ఆబ్సెంట్ అంటాడు.
మేడం గారు, పిల్లలు కనపడతారు, ఒకసారి పక్కరండి.
మీరందరూ మరి యూనిఫామ్ వేసుకున్నది చూడాలి, అందరికీ వచ్చినాయి కదా యూనిఫామ్.
చెప్పాను సార్, కుట్టిస్తున్నారు సార్. ఇంకా టైట్ అయిపోయిందని టైలర్స్ ఇవ్వట్లేదండి.
చాలా రోజులైంది కదమ్మా.
ఖాళీ లేవంటున్నారండి.
ఖాళీ లేకపోతే ఇక్కడ ఎవరో ఒక అమ్మాయి కొడుతుంది కదా, మామూలుగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి దగ్గర 30 మంది 40 మంది ట్రైన్ కూడా అవుతుంటారు కదా.
అవును సార్, ఇచ్చారు సార్. సార్ మాకు కానీ పిల్లలు మటుకు బాత్రూమ్లు కూడా ఉన్నాయి.
నెక్స్ట్ ఇయర్కి పెడతాం. మరి ఈ సంవత్సరానికి ఇంకా లేదు కదా, నెక్స్ట్ ఇయర్కి చూద్దాం. మీరు అంటే ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో మీరు 16 మంది అంటున్నారు, మరి ఒక 50 మంది పిల్లలైనా ఉండేటట్టు ఉంటే ఫస్ట్ అదే నేను అనేది వీళ్ళు ఉంటేనే.
సార్. ఫస్ట్ సెకండ్ క్లాసెస్ సార్.
అవునండి, ఫస్ట్ సెకండ్ క్లాస్కి కానీ 16 మంది అంటే ఏంటి, 8 మంది ఉన్నారు. మరి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి వాళ్ళ 4వ డివిజన్కి రావడం జరిగింది. ఇది మెర్జ్ అయిన వెంకటాపురంలో మెర్జ్ అయ్యి ఏదైతే టౌన్కి అనుసంధానంగా ఉందో ఈ డివిజన్లో ఎక్కువగా అవి ఉన్నాయి. ఎందుకంటే రోడ్లన్నీ కూడా వెడల్పు తక్కువ, అలాగే పల్లం. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మరి ఇక్కడ ప్రజలందరూ కూడా వర్షం నీటిలో నడవాలనిపిస్తున్నారు. అంటే వీళ్ళకి కూడా కొన్ని అవగాహన లేక ఎవరి కాళ్ళు డ్రైన్ల మీద రాళ్ళు వేసేసుకున్నారు, తీయటానికి కూడా కుదరదు. వాళ్ళు వచ్చినప్పుడు తీస్తున్నాం కదా అని అంటున్నారు. అంటే రోజు తీయటం అనేది చూడరు, వాళ్ళు రాళ్ళు వేసేసారు కాబట్టి మున్సిపల్ వర్కర్లు కూడా వెళ్ళిపోతారు. అలాగే రోడ్డుకి పక్కంట వాళ్ళు ఏదో పూలు వేసుకోవడానికి అని చెప్పి గట్ల కింద కట్టేశారు, అవన్నీ కాలువల కింద తీయాల్సిన పరిస్థితి ఉంది. డెఫినెట్గా వాళ్ళకు కూడా అవగాహన కల్పించాం. ఏదైతే రోడ్ల మీద నుంచి నీళ్ళు వెళ్ళాలంటే ఆ కాలువలోకి వెళ్ళే మార్గం ఉండాలి కదా అని చెప్పి కొంతమంది ఇంటి మీద కూడా కట్టారు. ఏదైతే మున్సిపల్ అధికారులకు చూపించాం, ఆ డ్రైన్ తీసేసి మొత్తం ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసేయమని చెప్తున్నారు. తీసి మొత్తం ఆ డ్రైన్కి అటాచ్మెంట్ చేయడానికి అవన్నీ కూడా చేయమని చెప్పాం. తల్లికి వందనానికి సంబంధించి ఎవరైతే పెట్టుకున్నారో మొన్న రీబ్యాక్లో 2176 మందిలో ఇక్కడ ఎవరో కూడా కంప్లైంట్ లేదు, అందరికీ కూడా వచ్చినాయి. లేకపోతే ఆఫీస్ ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉంది, మీరు చెబితే మళ్ళీ రెండో రోజున రెక్టిఫై చేసే బాధ్యతను మేము కూడా తీసుకుంటాం. ప్రజలు కూడా అవగాహనతో ఉంటేనే ప్రతి శానిటైజేషన్ వ్యవస్థ అనేది క్రమికబుద్ధి అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అందులో గ్లాసులు ప్యాకెట్లు అన్నీ వేసేస్తే డ్రైన్లు ఎప్పుడు కూడా మరి పూడిపోతూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా డ్రైన్లో వేసేటప్పుడు వాళ్ళు కూడా చెత్త ఏదైతే ఇంటికి వస్తున్నారో ఆ సేకరణకి ఇస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని వాళ్ళకు కూడా చెప్పాం. డెఫినెట్గా ప్రతి సమస్య కూడా తీర్చలేనిది ఉంటుంది, తీర్చగలిగిన ప్రతి సమస్య కూడా అలా అవగాహనతో ఎక్కువ సమస్యలు తీర్చే విధంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి నిరంతరం మా క్యాడర్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి సందులో కూడా రేపు నుంచి ఏదైతే ఉందో ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి 4 సందులు కూడా చేస్తే వాళ్ళకు కూడా అవగాహన వస్తుందని సందర్భంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారు, ఈ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు, అట్లాగే తెలుగుదేశం నాయకులు మేమందరం కూడా మరి ఇడా చైర్మన్ గారు, అట్లాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, తెలుగుదేశం నాయకులు మేమందరం కూడా మరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు ఏలూరు వారు, అట్లాగే మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య డ్రైన్లు శుభ్రంగా లేవు, నీళ్లు నిలబడిపోతున్నాయి అని చెప్పేసి ప్రధానమైనటువంటి సమస్య శాసనసభ్యుల వారి దృష్టికి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు శానిటరీ ఇన్స్పెక్టర్ని, మేస్త్రిని, అట్లాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరితో కూడా చెప్పి రేపు నుంచి కూడా ఎక్కడా కూడా నీళ్లు ఆగడానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే మరి ఎవరికైతే తల్లికి వందనం కొంతమందికి ఆగినాయి, వాళ్ళకి ఏలూరు కార్పొరేషన్ పరంగా 2167 మందికి మరి నిన్న సాయంత్రం వాళ్ళ అకౌంట్లో కొత్తగా పడినాయి. మరి అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఎమ్మెల్యే గారు ప్రతిరోజు కూడా ఉదయం 6 నుంచి రాత్రి 8, 8:30 వరకు కూడా మరి ఆయన ఆఫీసులో ఉంటూ ప్రతిరోజు కూడా డివిజన్లో తిరిగి సమస్యలన్నీ కూడా తెలుసుకొని పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉన్నది ఈ కార్యక్రమానికి మేమందరం కూడా వచ్చి ఈ సమస్యలన్నీ కూడా తెలుసుకున్నందుకు.